Hi, welcome to Real Estate Channel.
రాజధాని అమరావతిని జాతీయ రహదారితో అనుసంధానం చేసేందుకు సీడ్ యాక్సిస్ రోడ్ తరహాలో మరో రెండు రోడ్లను అభివృద్ధి చేసేలా సీఆర్డీఏ ప్రణాళికలు చేస్తోంది. ప్రస్తుతం ఉన్న సీడ్ యాక్సిస్ రోడ్డుతో పాటు రాజధానిలోని ఈ లెవెన్, ఈ థర్టీన్ రోడ్లను కూడా పదహారవ నెంబర్ జాతీయ రహదారికి అనుసంధానం చేసేలా కసరత్తు మొదలుపెట్టింది.
రాజధాని అమరావతిని చెన్నై కోల్కతా జాతీయ రహదారి ఎన్హెచ్ పదహారుతో అనుసంధానిస్తూ మొత్తం మూడు రోడ్లు అభివృద్ధి చేయాలని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ యోచిస్తోంది. గతంలో రూపొందించిన రాజధాని ప్రధాన మౌలిక వసతుల ప్రణాళిక ప్రకారం ఒక్క సీడ్ యాక్సిస్ రోడ్డును మాత్రమే మణిపాల్ ఆసుపత్రి వద్ద జాతీయ రహదారితో కలపాలనుకున్నారు. ఇప్పుడు దాంతోపాటు ఈ పదకొండు, ఈ పదమూడు రహదారులను కూడా ఎన్హెచ్ పదహారుతో అనుసంధానించనున్నారు. రాజధానిలో ప్రధాన రహదారుల ప్రణాళికను తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి గ్రిడ్ విధానంలో రూపొందించారు. తూర్పు నుంచి పడమరకు వెళ్లే రహదారులు ఈ ఒకటి నుంచి ఈ పదహారు వరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్లే మార్గాలు ఎన్ ఒకటి నుంచి ఎన్ పద్దెనిమిది వరకు ఉన్నాయి. వాటిలో సీడ్ యాక్సిస్ రోడ్డుకు ఈ మూడు నంబర్ కేటాయించారు. రాజధానిలో ముందుగా నిర్మాణం చేపట్టిన రహదారి సీడ్ యాక్సిస్ రోడ్డే. దాన్ని మొత్తం ఇరవై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల పొడవు నిర్మించాలనుకున్నారు. దొండపాడు నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఒక ప్యాకేజీగా, బ్యారేజీ నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు మూడు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్లు రెండో ప్యాకేజీగా నిర్మించాలని తలపెట్టారు. మొదటి ప్యాకేజీ పనులు దొండపాడు నుంచి మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు పద్నాలుగు కిలోమీటర్ల మేర పూర్తయ్యాయి. గత ఏడేళ్లుగా రాజధానికి ఈ మార్గంలోనే రాకపోకలు సాగుతున్నాయి. వైకాపా ప్రభుత్వం రాజధానిపై కక్షగట్టి పనులు నిలిపివేయడంతో సీడ్ యాక్సిస్ రహదారి నిర్మాణం కూడా పూర్తి కాలేదు. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు, అక్కడ్నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు రోడ్డు నిర్మాణానికి భూసేకరణ సమస్యలున్నాయి. వాటిని అధిగమించేందుకు మరికొంత సమయం పట్టే అవకాశముంది. ఈ మూడుతో పాటు ఇప్పుడు ఈ పదకొండు, ఈ పదమూడు రహదారులను కూడా హైవేతో అనుసంధానించాలన్న ప్రతిపాదనను సీఆర్డీఏ తెరపైకి తెచ్చింది. ఇప్పటికే ఎన్హెచ్ పదహారు నుంచి మంగళగిరి ఎయిమ్స్కు కొండల పక్క నుంచి ఒక రహదారి నిర్మించారు. అదే తరహాలో ఈ పదకొండు, ఈ పదమూడు మార్గాలను కొండ అంచు నుంచి తీసుకెళ్లి హైవేతో కలపాలని సీఆర్డీఏ భావిస్తోంది. వీటికి భూసేకరణ సమస్యలు లేవు కాబట్టి త్వరగా పూర్తి చేయగలమని సీఆర్డీఏ యోచిస్తోంది.
ఈ పదకొండు రహదారిని నీరుకొండ నుంచి నవులూరు వరకు ఆరు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర నిర్మించాలని భావిస్తున్నారు. దాన్ని మరో నాలుగు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్లు పొడిగించి హైవేతో కలపనున్నారు. ఈ రోడ్డు నిర్మాణం రెండు వేల పంతొమ్మిదికి ముందే మొదలై నలభై రెండు శాతం పూర్తయింది. జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల కొంత దెబ్బతింది. అప్పటి ప్రణాళిక ప్రకారం ఈ పదమూడు రహదారి పొడవు ఏడు పాయింట్ మూడు ఒక కిలోమీటర్లు కాగా దాన్ని మరో రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు పొడిగించనున్నారు. అది నీరుకొండకు దిగువన మొదలవుతుంది. రాజధానిలోని ఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీలు ఈ రెండు రహదారుల మధ్యలోనే ఉన్నాయి. ప్రస్తుతం సీడ్ యాక్సిస్ రహదారిని అనుసంధానం చేసేందుకు భూసేకరణ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. స్థానికంగా ఉండవల్లి ప్రాంతంలో భూసేకరణకు అడ్డంకులు ఏర్పడటంతో ప్రత్యామ్నాయ ప్రణాళికలను ప్రారంభించారు.